అంటే నీ బ్యాగ్ దొరికిందని చెప్పేసి అతను బాగా పోయి హైదరాబాద్ పోయి ఫ్లైట్ ఎక్కి ఢిల్లీలో దిగి ఆడంటే పోయి.
పోయిండేదేమో.
ఏ స్వామి, రాతి విగ్రహమా మట్టి విగ్రహమా ఇది?
ఆ? ఇది మట్టి విగ్రహము చూడండి, అంతా చీమలన్నీ బాగుతున్నాయి చూడండి. నేను అబద్ధాలు చెప్తున్నానా చెప్పండి? నా తప్పు ఉందా ఏమన్నా? ఇప్పుడు అలా కాదు, ముందర గణపతి లేదు, సుబ్రహ్మణ్యం లేడు, పైన ఇది ఆచ్ఛాదన లేదు, ఏమీ లేనప్పుడు మనం ఏదైనా తీసుకొని జాగ్రత్తగా పెద్దగా కట్టి చేయడం మంచిది అమ్మవారికి.
నీకెందుకు అంతే.
అంతే, వేరేది ఏం లేదు. వాడు ఎట్లా పూజ చేస్తాడు? నువ్వెట్లా పూజ చేస్తావు? నువ్వెట్లా పూజ చేస్తావు?
కాదు.
మీరు బ్రాహ్మణులా
మీకు ఎంత ఏమి ఇచ్చినారో మాకు చెప్పండి, మేము రండి, ఇస్తాం రండి.
చెప్పండి. మీరు బ్రాహ్మణులా ఆశ్రమా చెప్పండి.
చందేసుకొని ఇస్తాం, అడుక్కుంటాము
మళ్ళీ తలం తింటారా, గడ్డి తింటారా? పోతారు.
మీకు అడుక్కొని ఇస్తాం రండి.
మా స్థలం చూపండి, మా స్థలం చూపండి, మా స్థలం చూపండి, మేము పోతాం సార్.
మీకు ఏమైనా సలకొచ్చిందా రండి.
లే స్వామి, స్టాప్ చేయి.
మా స్థలం ఎప్పుడు? ఇప్పుడే ఇచ్చినా?
ఎప్పుడే ఉంది ఆడ చూపించినాము.
ఏది?
ఎవరు చూపించినారు సార్?
శుక్రవారం ఇచ్చి ఆర్డర్ కాపీ.
లేండి స్వామి, నా మాట వినండి స్వామి.
ఎంత దౌర్జన్యమా?
నలుగురిలో అనిపించుకోవద్దండి స్వామి.
హిందువులు అంటే ఎంత చులకన?
ఏ లే స్వామి, చాలు, గలాట అవుతాడు.
స్వామి, నలుగురిలో అనిపించుకోవద్దండి,
ఏ స్వామి, ఓయ్ స్వామి లే, వాళ్ళు చెప్తే పదా.
నలుగురిలో అనిపించుకోవద్దండి. నా మాట వినండి
లేదు పదా, చేయొద్దండి.
నువ్వేం మనుషులైతే కదా, డబ్బు
దయచేసి.
యాడ మీ పాత్ర.
కాశపడి ఏం పని అన్నా చేస్తారా మీరు?
ఆగండి ఆగండి ఆగండి.
నువ్వేను
ఓ స్వామి, నువ్వు గుట్లాడిపోదు పదా.
అయ్యో ఇప్పుడు మీకు నేను ఒక్కసారి సరే సరే, ఇప్పుడు నేను చెప్పేది ఒకసారి వినండి.
గడ్డి తింటారా? గడ్డి తినిపోవడం మళ్ళీ మాట్లాడతారు మీరు. ఏం చెప్తాను నువ్వు?
ఇప్పుడు
వినైనా మాట నేనే విన్నాను నేను
నువ్వేం వినప
ఆగండి ఆగండి ఆగండి. అరే
ఏం తినాలా ఆయన మాట
స్వామి.
వినండి, ఎందుకు ఆవేశపడుతున్నారు?
ఏం మాట్లాడతావు నువ్వు?
ఓయ్
ఎందుకు ఆవేశం ఎందుకు పడుతున్నారు?
ఏం ఆవేశం? మా తెలుసా ఆవేశం? నువ్వేం వచ్చి
దేనికి?
స్వామి, నువ్వు
ఆగండి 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 ఆగండి.
11 మంది పూజలు ఉండాలి సార్.
స్వామి చెప్పేంటా?
ఇద్దరితో
అలాగే అలాగే, మీ శాస్త్రం ఏదో అమ్మవారి ఒంటి నిండా, అదే అమ్మవారి ఒంటి నిండా పురుగులు బాగుతున్నాయి ఆడ.
11 మంది చేయాలి పూజలు. పిలుచుకురా. 11 మంది కాదు సార్ పూజలు, మాకు తెలుసు సార్.
అమ్మవారి ఒంటి నిండా పురుగులు బాగుతున్నాయి ఆడ. చూడండి రండి, చీమలు బాగుతున్నాయి.
చెప్తాను మనిషి, పెద్ద మనిషి, పెద్ద మనిషి నువ్వు
అరే చీమలు బాగుతున్నాయి,
ఓయ్ స్వామి,
చెప్తావు.
చీమలు బాగుతున్నాయి చూడండి అక్కడ.
ఓయ్
11 మంది ఉండాలి సార్ పూజలు.
నీకు అవసరమా? నువ్వు నీకు మూసుకో, నీకు ఎందుకు, నీకు అవసరమా?
అట్లా కాదు,
చేయండి సార్.
నువ్వు తన్నుతోనే తప్ప ఒకటి పనికి పనులు తప్ప నీకు అవసరమా?
ఆయన మరి డబ్బుల కోసం తీసుకున్నాడు
ఎందుకు నువ్వు మూసుకో పో. నువ్వు తన్నులు తింటావు స్వామి. నువ్వు అనవసరం పబ్లిక్లో చెడ్డ అవుతుంది, అంటారు.
చూడు.
కూర్చోండి రాజేష్, ఆడు కూర్చొని చెప్తాను. ఎట్లా పగలగొడతావు వాళ్ళు? కూర్చొని చెప్తాను. కూర్చోండి.
సార్ మీ కాలు ఉంటుంది దయచేసి.
లేదా సార్?
సార్ మాకు స్థలం చూపిమని మేము హ్యాపీగా పోతామని చెప్పినాం, నిన్న చెప్పినాం. మాకు స్థలం చూపించండి సార్. సార్ నాకు స్థలం చూపి సార్, మేము పోతాం సార్. నాకు స్థలం చూపి.
మా
ఏం సార్ ఇంత దౌర్జన్యం? ఏం ఇంత దౌర్జన్యం సార్? ఏం ఇంత దౌర్జన్యమా మా మీద? ఏం సార్ ఇంత దౌర్జన్యమా?
లేదా సార్, అది
దౌర్జన్యం మా మీద కాదు సార్ చూపించేది. ఇంత దౌర్జన్యం పోలీసు జూలం, పోలీస్ జూలం, పోలీసు జూలం, పోలీస్ జూలం.
పోలీసు.
ఏమి ఇంత దౌర్జన్యమా? ఇదే సార్, మేమేం తీవ్రవాదులం కాదు, మేము తీవ్రవాదులు కాదు మేము పుల్లయ్య సార్, మేము తీవ్రవాదులం కాదు మేము. ఏం ఇచ్చినారు సార్? ఏం తీవ్రవాదులమా? తీవ్రవాదులమా? వాళ్ళు రూల్స్ పాటించమని చెప్తారు, వాళ్ళు రూల్ పాటించమని చెప్తారు, నేను పాటిస్తాను.
బాగాలేదా నానా? అన్నకు స్ట్రోక్ వచ్చింది సార్. సార్, అన్నకు స్ట్రోక్ వచ్చింది సార్. నాకు చెప్తా సార్, స్ట్రోక్ వచ్చింది సార్, ఒక్కసారి చూడండి సార్. సార్, మేము అడ్డుపడ్డాం లేదు సార్, మనిషిని చూడండి సార్. సార్, స్ట్రోక్ వచ్చింది సార్ ఆయనకి.
కూర్చోరా కూర్చో కూర్చో. ఒకరా కానిస్టేబుల్ ఒకరా. ఏ రమణ ఇట్రా, రమణ ఇక్కడ, రమణ ఇట్రా. హాస్పిటల్
పక్కరామ్మా, నువ్వు పక్కరామ్మా, పక్కరా బండి, పక్కరా బండి, పక్కరా.
రాంబాబు, రాంబాబు, బస్సు వెనకాల పెట్టు, మెన్ను రా.
Sir, Manubabu sir.
ఏమన్నా? అందరూ వచ్చింటే ఇష్యూ చేసింటే బాగుండేది. అందరూ వచ్చి ఇష్యూ చేసింటే బాగుండేది.
అరెస్ట్ చేసినారంటే
మిగిలిన వాళ్ళు ఉంటారు పార్టీ వాళ్ళు.
వాళ్ళందరినీ అరెస్ట్ చేసినారా?
ఎవరో ఇద్దరినే పట్టమైంది. రాజేష్ గట్టి గట్టి అర్థం ఇష్యూ చేసినారు పొద్దున్నే అని. రాజేష్ వచ్చినాడంట, ఫోన్ చేయవా? ఈటీవీ రాజేష్ ఏడ ఉన్నాడంట, ఫోన్ చేయవా? లేదు, ఫోన్ కొట్టిన మాట.
రండి మా తొందరగా.
ఒక మాట ఫోన్ కొట్టు.
ఏడున్నారు?
పక్కనే ఇటువైపే ఇక్కడ సర్వే నంబర్ 24-4 కక్కలపల్లి కోర్టు. వీళ్ళు హైకోర్టు వెళ్ళినారు. మేము 21లోనే, 21లోనే ఇక్కడ వీళ్ళకి సైట్ చూపించి ఒక చిన్న టెంపుల్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఈ పక్కనే, దీనికి దగ్గరలోనే, అతి దగ్గరలోనే. ఇది కూడా మంచి కాస్ట్లీ ప్లేస్. ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి. ఇక్కడ పెడితే వాళ్ళు 21 నుంచి కూడా షిఫ్ట్ చేయలేదు. మా మీద 24లో ఒకటి WP file చేస్తే కోర్టు ఏమనింది, వాళ్ళు కోర్టు దగ్గర పోయి మేము దసరా హాలిడేస్ అయిపోయిన తర్వాత మేము షిఫ్ట్ చేసుకుంటాము అంటే, సరే మీరు ఆ అండర్టేకింగ్ అఫిడవిట్లో ఫైల్ చేయండి కోర్టులో అంటే, ఫైల్ చేయకోకుండా కేసు విత్డ్రా చేసుకొని వచ్చేసినారు. సరే, మళ్ళా వాళ్ళకి చెప్పడం జరిగింది, అయ్యా మీకు కోర్టు ఇచ్చింది, ప్లస్ మేము అక్కడ సైటు చూపాము, వెళ్ళండి అంటే, మళ్ళా మాకు WP ఇంకోటి ఫైల్ చేసినారు వీళ్ళు. WP number 32731/2025. ఇది ఫైల్ చేసినప్పుడు కోర్టు నవంబర్లో ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏం ఆర్డర్ ఇచ్చింది? You file an undertaking affidavit before the competent authority for shifting of the temple to the identified land in survey number 24-4 for an extent of 5 cents. High court క్లియర్గా వాళ్ళకి ఇచ్చింది, ఈ దీంట్లోకి వెళ్తాము అని అండర్టేకింగ్ అఫిడవిట్ కాంపిటెంట్ అథారిటీ దగ్గర ఫైల్ చేయమని చెప్పింది. వీళ్ళు ఫైల్ చేసినారు. ఫైల్ చేసి ఇదంతా 2 వారాల లోపల మాకు కూడా ఒక ఆర్డర్ ఇమ్మంటే మేము కూడా ఒకటి ఆర్డర్, అలాట్మెంట్ ఆర్డర్ కూడా ఇచ్చేసినాం. అక్కడ అలాట్మెంట్ ఆర్డర్ ఇచ్చి వీళ్ళకి సైట్ చూపడం అవన్నీ జరిగింది. వీళ్ళు షిఫ్ట్ చేసుకోకుండా ఉన్నారు. కాబట్టి పై అధికారుల ఆ ఆదేశాల మేరకు మరియు హానరబుల్ కోర్టు ఇచ్చిండేటువంటి డైరెక్షన్స్ మేరకు వాళ్ళని షిఫ్ట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చేసుకుంటాము అంటున్నారే కానీ చేసుకోవడం లేదు. దాన్ని మేము ఇప్పుడు శాస్త్రోక్తంగానే మేము ఇక్కడ అర్చకుల్ని అందరినీ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి గ్రామదేవత అమ్మవారి ఆగమం మేరకు ఎలా చేయాలో ఆ విధంగానే చేసేదానికోసము అందరు అర్చకులను తీసుకొని మేము కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ యొక్క సలహాలను సూచనలు తీసుకొని శాస్త్రోక్తంగానే ఇక్కడ మేము ఈ క్రతువుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ టెంపుల్కి సంబంధించినటువంటి పూజారి వాళ్ళను కూడా ఇక్కడ ఇందులో భాగస్తుల్ని చేస్తూనే వాళ్ళను కూడా కూర్చోబెట్టి వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ సమక్షంలోనే ఇవన్నీ చేస్తున్నాం తప్ప ఇందులో ఎటువంటి బలవంతం కానీ ఇంకోటి కానీ ఏం లేదు. మేము హైకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము, మోరోవర్ మా డ్యూటీ చేస్తున్నాము, అది కూడా వాళ్ళ సహకారం తీసుకొని చేస్తున్నాం మేము. వాళ్ళందరితోనూ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా బీజేపీ అధ్యక్షులతోనూ వాళ్ళతోనూ చాలా సందర్భాల్లో మనం ఇక్కడ ఆఫీసర్ల దగ్గర కూర్చొని చర్చించడము, వాళ్ళందరితోనూ సానుకూల దృక్పథాన్ని తీసుకున్న తర్వాతనే మేము చేస్తున్నాం. వేరే చోట ఎక్కువ స్థలం కావాలన్నప్పుడు వాళ్ళకి వేరే చోట ప్రొవైడ్ చేసినా అవి దూరం ఉంది, అవి వద్దన్నారు. కాబట్టి హైకోర్టుకు వాళ్ళు పోతే హైకోర్టు సరేలే ఈ స్థలానికే మీరు వెళ్ళండి అని క్లియర్గా డైరెక్షన్స్ ఇచ్చింది. ఈ డైరెక్షన్స్ మేరకు మనం ఫాలో అవుతాం. ఇందులో ఏమి బలవంతం కానీ ఫోర్స్ కానీ ఎవరు అబ్జెక్షన్ అయితే ఎవరి నుంచి లేదు. అయితే మామూలుగా కొంచెం ఉంటుంది. వాళ్ళు కూడా ఇక్కడ ఇది వచ్చేసి గవర్నమెంట్ స్థలంలో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇది రోడ్డుకు మధ్యలో ఉంది. మేము కూడా ఎన్నో ప్రయత్నాలు చేసినాం రోడ్డుని ఏమన్నా అవతల ఇవతల వైడనింగ్ చేసి టెంపుల్ పెడదాం అనేటువంటి ఉద్దేశంతో. బట్ ఇవన్నీ కూడా నేషనల్ హైవే అథారిటీకి సంబంధించినవి, వాళ్ళు కూడా దీనికి యాక్సెప్ట్ చేయలేదు. ఖచ్చితంగా మనం షిఫ్ట్ చేసుకోవాల్సిందే. ఎన్నో టెంపుల్లను షిఫ్ట్ చేస్తున్నాం మనం. ఇప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి మసీద్ని ఎందుకు షిఫ్ట్ చేయట్లేదు అది ఇది అంటే దానికి సంబంధించి కూడా హైకోర్టులో ఇలాంటి కేసులే ఉన్నాయి, అవి కూడా తేలిపోతాయి. దానికి కూడా కాంపెన్సేషన్ అవన్నీ ఇవ్వడం జరిగింది, తేలిపోతాయి. తేలిన తర్వాత అవి కూడా షిఫ్ట్ చేస్తాం మనం కూడా చట్టబద్ధంగా. ఎందుకంటే రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ని షిఫ్ట్ చేసేటువంటి క్రమంలో మనం కూడా చట్టబద్ధంగానే పోవాలా. అందుకనే వీళ్ళకి 21 నుంచి 25 వరకు 5 సంవత్సరాల టైం ఇచ్చినాము. మళ్ళీ ఇప్పుడు ఈ కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా కావాల్సినంత టైం ఇచ్చినాము, కావాల్సిన సార్లు వీళ్ళతో డిస్కస్ చేసినాము, వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చేసే ప్రయత్నం కూడా మనం చేసినాం. ఇక్కడ ఏం ఫోర్స్ లేదు, బలవంతం లేదు, ఇంకొకటి లేదు, ప్రొటెస్ట్ కూడా ఏమీ లేదు. మనం సాఫీగానే కార్యక్రమం చేస్తున్నాం.
గుడి కట్టిస్తారా సార్?
గుడి చిన్న గుడి కట్టించడం జరిగింది. వాళ్ళకి అక్కడ 5 సెంట్ల స్థలం కేటాయించడం జరిగింది. ఆ స్థలాన్ని వాళ్ళు డెవలప్ చేసుకోవాలా. ఈ 6 నెలల్లో కూడా కావాలనుకున్నంత డెవలప్ చేసుకోవచ్చు. మనం కూడా అఫీషియల్ సపోర్ట్ కూడా ఉంటుంది, వాళ్ళకి కావాల్సింది ఏర్పాటు చేసేదానికి కూడా సిద్ధంగానే ఉన్నాం మనం.